తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎట్లయిందనే విషయము అర్థమైతలేదు. మరి ఆయనకు ఎంతవరకు అవగాహన ఉందనేది ఈ యొక్క వ్యాఖ్యలను బట్టి అర్థమవుతా ఉంది. మరి మొన్న కొడంగల్లో చేసినటువంటి వ్యాఖ్యలు, ముదిరాజులను బీసీ బి నుంచి బీసీ ఏలోకి మార్చడానికి సుప్రీంకోర్టులో కేసు ఉంది, సుప్రీంకోర్టులో మంచి మంచి వకీలను పెట్టి వాదిస్తా అని చెప్పి మాట్లాడుతున్నటువంటి విషయము నిజంగా ఇది ఆ వాక్యాలు ఆ మాటలు వింటేనే ఇక్కడ మాకు నవ్వొస్తా ఉంది. ఆ యొక్క అంశం అనేది సుప్రీంకోర్టులో కాదు, బీసీ కమిషన్ దగ్గర ఉన్నది అనేటువంటి విషయం కూడా నీ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో నీకు తెలియనటువంటి ముఖ్యమంత్రి అసలు నువ్వు రాష్ట్రాన్ని ఏ విధంగా పాలిస్తావు అని చెప్పి అర్థమవుతా ఉంది. మా ముదిరాజులే నీకు దొరికిర్రా మోసం చేయడానికి? అంటే ముదిరాజులు ఎడుగుడుక అమాయకులు, ముదిరాజులు ఏది చెప్పినా నమ్ముతారు, ముదిరాజులకి ఏ మెరక, ముదిరాజులు అడవిలో ఉన్నటువంటి అటవీ సంపద మీద బతికేటువంటి వాళ్ళు, ఈ అడవి మనుషులకు వీళ్ళకి ఏం తెలుసు అని నువ్వు మాట్లాడుతున్నావా? ఈ విషయాన్ని తెలుసుకోకుండా మీ బీసీ కమిషన్ దగ్గర ఉన్నటువంటి అంశము బీసీ కమిషన్ అనుకుంటే ఈ క్షణము కూడా సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది, ముదిరాజులను వాళ్ళ స్థితిగతుల ఆధారంగా వాళ్లకు ఏ రిజర్వేషను ఉంటే ఆ రిజర్వేషను అమలు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. తక్షణమే బీసీ ఏలోకి మార్చమని కూడా సుప్రీంకోర్టు చెప్పినటువంటి విషయము ఈ రేవంత్ రెడ్డి గారికి తెలియక మాట్లాడినా లేకుంటే మమ్మల్ని మోసం చేయడానికి మాట్లాడుతున్నా. నేనేమనుకుంటున్నా అంటే ఒక ముఖ్యమంత్రికి తెలియనటువంటి విషయాలు ఏవి ఉండయి, తెలిసే మమ్మల్ని మోసం చేయడానికి ఈ మాట మాట్లాడడం అంటే ఆయన బీసీ ఏలోకి మార్చేటువంటి ఆలోచన ఆయన దగ్గర లేదు అనేది ఇలా అర్థమవుతా ఉంది. ఇవాళ ఇంకొక విషయం ఏమంటున్నావు అని అంటే మెదక్ల నీలమధుని మంత్రిని చేస్తానంటున్నావు. అది కూడా ఏమని, పద్నాలుగు మందిని మేము రాష్ట్రంలో గెలిపిస్తే పద్నాలుగు మంది ఎంపీలను కాంగ్రెస్ పార్టీకి గెలిపి మీ ముదిరాజు బిడ్డని మంత్రి చేస్తానంటున్నావు. నువ్వు మీ మైనంపల్లి హనుమంతరావు అన్ని సర్వేలు చేయించుకొని ఈడ గెలువాని తెలిసి మొన్నటిదాకా మాటలు మాట్లాడి ఏమని, నేను ఇది చేస్తా అది చేస్తా సిద్దిపేట నిలబడి ఏమో చేస్తా అని చెప్పి ఎన్నో ఎన్నో మాటలు మాట్లాడిండు. ఆయన నోటికే అయితే గది మాట్లాడిండు. ఇక ఆయనకైతే నోటికి వచ్చిన మాటలు మాట్లాడి మేమెందుకు మాట్లాడతాం, కానీ అది ఆయన మర్యాదకు వదిలేస్తున్నాం. కానీ ఆయన మాట్లాడినటువంటి మాటలేంది, వీడికి వచ్చి ఏదో పొడిచి పెడతా అని చెప్పిండు. కానీ ఇవాళ వెనుకకు తట్టుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందో ఒకసారి ఆలోచించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అంటున్నాను. మా ముదిరాజులను మోసం చేసి ముదిరాజుల ఓట్లు దండుకోవాలని చూస్తే బాగుండదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, మీరు మీరు తక్షణమే మీకు తెలుసా లేదా అని మీ బీసీ కమిషన్ని పిలుచుకొని మీ బీసీ కమిషన్ని ఒక్కసారి అడగండి. మీ బీసీ కమిషన్లో సుప్రీంకోర్టు ముదిరాజులకు బీసీఏలోకి చేర్చమని ఇచ్చిందా ఇయ్యలేదా? బీసీ కోర్టుల సుప్రీంకోర్టులో కేసే లేదు, ఇలా సుప్రీంకోర్టులో వాదిస్తాను పోతా ఉన్నావు. ఎంతవరకు సమంజసమయ్యా ఇది నీకు? ఇది కరెక్ట్ అయినటువంటిది కాదు. నువ్వు ముదిరాజులు మోసం చేస్తే మాత్రం బాగుండదు. నిజంగా నువ్వు ముదిరాజుల మీద నీకు చిత్తశుద్ధి ఉంటే చేవెళ్లలో మా క్యాసాని జ్ఞానేశ్వరి గారిని కూడా గెలిపిమని చెప్పి నువ్వు పిలిపిని చూద్దాము. అది చేత కాదు. అంటే నీ నువ్వు చేసేది ఏంటి అంటే నీకు పద్నాలుగు మంది కావాలి, నీకు అనుకున్నటువంటి వాళ్ళు కావాలి. ఇక్కడ బీజేపీతో నువ్వు కుమ్ముక్కైనావు కాబట్టి బీజేపీకి పోయేటువంటి సీట్లు బీజేపీకి పోతాయి, నీకు వచ్చేటి నీకు వస్తాయి. మేము ఇద్దరం కలిసి అండర్ మిల్లకథలు మేము ఏమో చేసుకున్నామని చెప్పి ముదిరాజులను మోసం చేయాలని చూస్తే మాత్రం చూస్తూ ఊరుకోము. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే రేపే బీసీ కమిషన్ నుంచి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ తెప్పించుకొని తక్షణం.